Super star Rajinikanth అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ఆయన తన కెరీర్లో ఎంతోమంది హీరోయిన్లతో కలిసి నటించారు. శ్రీదేవి, శ్రీవిద్య వంటి సీనియర్ యాక్టర్స్ దగ్గర మొదలుపెట్టి నగ్మా, మీనా, తర్వాత శ్రేయ, నయనతార, ఇప్పుడు తమన్నా, కీర్తి సురేష్ వరకు అన్ని జనరేషన్ల హీరోయిన్స్తో కలిసి నటించిన ఘనత కేవలం రజనీకాంత్కే స్వంతం. అయితే అప్పట్లో శ్రీదేవి రజనీకాంత్ కాంబినేషన్కి మంచి క్రేజ్ ఉండేది. వీళ్లను వెండితెర మీద చూసేందుకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చేవారు. వీళ్ళిద్దరు కలిసి తెలుగు, తమిళం, హిందీ, కన్నడ భాషలలో మొత్తం 22 సినిమాల్లో నటించారు. వాటిలో గాయత్రి వంటి సూపర్ హిట్ సినిమాలు ఎన్నో ఉన్నాయి. అయితే తెర మీద మాత్రమే కాకుండా తెర వెనుక కూడా వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. అప్పట్లో ఒకసారి రజనీకాంత్కి ఆరోగ్యం బాగోక ఆసుపత్రిలో చేరితే శ్రీదేవి 5 రోజులు అన్నం మానేశారంట. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా వచ్చాయి అప్పట్లో. రజనీ పెళ్లికి ముందు తరచూ శ్రీదేవి ఇంటికి వెళ్తుండేవారు. శ్రీదేవి అప్పటికీ కమల్ హాసన్తో ప్రేమలో పడి మోసపోయి బాధలో ఉంది. ఆ సమయంలో రజనీకాంత్ తన పట్ల చూపించిన ప్రేమ, అభిమానం చూసి రజనీ తనను పెళ్లి చేసుకుంటాడని అనుకున్నారంట శ్రీదేవి. ఆ విషయాన్ని ఒకసారి అడిగేశారంట. కానీ రజనీకాంత్ తనకు ఎప్పుడూ ఆ ఉద్దేశం లేదని, కానీ ఆమె ఒప్పుకుంటే ఆమె చెల్లిని పెళ్లి చేసుకుంటానని శ్రీదేవితో అన్నారంట. ఈ మాట విని శ్రీదేవి తట్టుకోలేకపోయిందంట. తనతో సన్నిహిత్యంగా ఉంటూ తన చెల్లిని పెళ్లి చేసుకుంటా అనడం ఆమె సహించలేకపోయింది. అప్పటి నుంచి రజనీకాంత్ని దూరం పెట్టిందంట. ఈ సంఘటన తర్వాత వీరిద్దరి మధ్య దూరం పెరిగిందని చెప్పుకుంటున్నారు సినీ ప్రజలు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.